నమస్కారం. మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ సంబంధాలు చూస్తున్నప్పుడు మీరు మీలో మీరే ఒక సాఫ్ట్వేర్ చూసుకుని ఆన్లైన్లో ఎదుటి వారి సంబంధానికి ముప్పై ఆరు గుణాలకి ఇరవై మూడు, కొన్నిసార్లు ఇరవై ఎనిమిది, ముప్పై రెండు గుణాలు ఉన్నా కూడా కుజదోషం ఉంది, పనికిరాదు అని చెప్పి ఎన్ని సంబంధాలు మీరు వదులుకొని ఉంటారు. మంచి మంచి సంబంధాలు అట్లా చెడిపోయి ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే తొంభై తొమ్మిది శాతం సాఫ్ట్వేర్లు లగ్నంతో పని లేకుండా అన్ని లగ్నాల వారికి వారికి లగ్నంలో కానీ నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండులో గనక కుజగ్రహం ఉంటే కుజదోషం ఉందనే చెప్తాయి. కానీ ఇది శుద్ధ తప్పు. మీ జాతకంలో కుజుడు ఈ భావంలో ఉన్నాడు, కుజదోషం ఏర్పడ్డది, మీకు పెళ్లి కష్టమే అని ఎవరన్నా అన్నారా? ఇది పూర్తిగా నిజం కాదు. కుజుడు ఈ భావాల్లో ఉన్నంత మాత్రాన కుజదోషం ఆటోమేటిక్గా ఏర్పడదు. ఈరోజు మీకు సింపుల్గా క్లియర్గా కుజదోషం ఎప్పుడెప్పుడు క్యాన్సిల్ అవుతుందో చెప్తాను. కుజుడు బలంగా ఉన్నప్పుడు అంటే కుజుడు తన స్వరాశి అయిన మేషం వృశ్చికాల్లో ఉంటే కుజదోషం ఉండదు. ఉచ్చస్థానమైన makaram లో ఉన్న అట్లాంటి జాతకులకి కుజదోషం ఉండదు. కుజుడు బలహీనంగా లేదా కంబస్ట్ అయి ఉంటే అట్లా కూడా దోషం ఏర్పడదు. ఎప్పుడు అంటే Karkatakam లో నీచత్వం పొంది అంటే డెబిలిటేట్ అయితే, లేక సూర్యునికి పదమూడు డిగ్రీల కంటే దగ్గరగా ఉండి కంబస్ట్ అయితే అంటే దహనం చెందితే కుజదోషం ఉండదు. ఇంకొకటి, శుభగ్రహాలతో ఉన్నప్పుడు కుజుడు అట్లా కూడా దోషం క్యాన్సిల్ అవుతుంది. కుజుడు Guru Shukruడితో కంజంక్ట్ అయి ఉంటే అంటే కలయికలో ఉంటే కుజదోషం ఏర్పడదు. వీరి కొన్ని కొన్ని రాసు లగ్నాల వాళ్ళకి కుజుడు ఆ వీరి రాసుల్లో Guru కానీ Shukruడు కానీ వీళ్ళ రాసుల్లో కూర్చున్నప్పుడు కూడా కుజదోషం క్యాన్సిల్ అవుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ప్రత్యేక భావాలు, కలయికలు, ఇవి మీకు చెప్తాను. కుజుడు మీన రాశిలో ఉండి అది ఏడవ భావం అయితే, లేదు ఎనిమిదవ భావంలో ఉండి అది kumbham అయితే, లేదు పన్నెండవ భావం నుండి అది dhanassu రాశిలో ఉంటే, లేదు కుజుడు రెండు లేదా పన్నెండవ భావంలో ఉండి అది kanya రాశి అయితే కుజదోషం ఉండదు. ఇదే కాకుండా Shukra రాశులైన tula Vrushabham లో ఉండి అవి నాలుగు లేదా పన్నెండవ భావాలు లగ్నం నుండి అయినా కూడా కుజదోషం ఉండదు. ఇంకొన్ని క్యాన్సిలేషన్ రూల్స్ కూడా మీకు చెప్తాను. కుజుడు చంద్రుడు వీళ్ళిద్దరి యుతి అంటే కలయిక కంజంక్షన్ ఐదు డిగ్రీల లోపలి ఉన్నా కూడా దోషం ఉండదు. కుజుడు పై శుభగ్రహాల దృష్టి ఉంటే కుజదోషం ఉండదు. దీనికి కూడా కొన్ని చిన్న కండిషన్స్ ఉంటాయి, అవి ఇన్డెప్త్, అవి ఇప్పుడు చెప్తే మరి వీడియో లెంగ్త్ పెరిగిపోతుంది కాబట్టి చెప్పట్లేదు. చంద్రునికి కుజరాశులు కేంద్రంలో ఉన్నా కూడా మనకి కుజదోషం క్యాన్సిల్ అయిపోతుంది. కుజుడు ఆ ఇట్లా త్రికోణంలో ఉండి Shukra ఆ జాతకంలో ఆ ఉచ్చ స్థానంలో ఉండి లేదు స్వరాశుల్లో ఉన్నా కూడా దోషం రద్దవుతుంది. భార్యాభర్తల జాతకంలో రవి కుజుల కలయిక ఉంటే, కంజంక్షన్ ఉంటే దోషం ఉండదు. అయితే ఒకరి జాతకంలో కుజదోషం ఉండి మరొకరి జాతకంలో కుజ రవుల కంజంక్షన్ ఉన్నా కూడా ఇది క్యాన్సిల్ అయిపోతుంది. ఇద్దరికి కుజదోషం ఉంటే minus plus minus is equal to కుజదోషం cancellation. లగ్నం ప్రకారం ఎప్పుడెప్పుడు కుజదోషం ఉండదో చెప్తాను. మేష లగ్నం వారికి అసలు కుజదోషమే ఉండదు. వృషభ లగ్నం వారికి రెండు అంటే లగ్నం నుండి రెండు నాలుగవ భావంలో ఉంటే దోషం ఉంటుంది. మిథున లగ్నం వారికి లగ్నంలో నాలుగవ భావంలో ఉంటే కుజదోషం ఏర్పడుతుంది. కర్కాటక లగ్నం వారికి లగ్నము రెండవ భావం పన్నెండవ భావంలో ఉంటే మాత్రమే దోషం ఏర్పడుతుంది. సింహ లగ్నం వారికి లగ్నంలో కుజుడు ఉండి లేదు రెండు పన్నెండవ భావాల్లో కుజుడు ఉన్నా కానీ అప్పుడు మాత్రమే కుజదోషం ఏర్పడుతుంది. kanya లగ్నం వారికి లగ్నము రెండవ భావము, tula లగ్నం వారికి అసలు దోషం లేదు. వృశ్చిక లగ్నం వారికి నాలుగు ఎనిమిది లగ్నం నుండి నాలుగు ఎనిమిదిలో కుజుడు ఉంటే మాత్రమే ఏర్పడుతుంది. dhanassu లగ్నం వారికి ఏడవ స్థానంలో కుజుడున్నప్పుడు మాత్రమే కుజదోషం. మకర లగ్నం వారికి రెండు ఎనిమిదవ స్థాన భావాల్లో కుజుడు ఉన్నప్పుడు మాత్రమే ఏర్పడుతుంది. కుంభ లగ్నం వారికి లగ్నము ఏడు ఎనిమిదవ భావాల్లో ఉన్నప్పుడు ఏర్పడుతుంది. మీన లగ్నం వారికి నాలుగు ఏడు పన్నెండులో కుజుడు ఉన్నప్పుడు మాత్రమే ఏర్పడుతుంది. అంటే సాధారణంగా ఈ సాఫ్ట్వేర్లో వేసుకున్నప్పుడు ఈ భావాల్లో కుజుడు ఉంటే కుజదోషం అనేది పూర్తిగా అసత్యం. కుజదోషం అనేది పెద్ద అంశం కాదు, సరైన జ్యోతిష్య అవగాహన లేకపోవడం వల్లనే భయం. కుజుడు బలంగా ఉన్న, శుభదృష్టులు ఉన్న, సరైన భావాల కాంబినేషన్లో ఉన్న తొంభై పర్సెంట్ సందర్భాల్లో కుజదోషం రద్దవుతుంది. మీ కుజుడు మీ జన్మజాతకంలో ఏ భావంలో ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడో కామెంట్ చేయండి.